స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి సంవత్సరానికి పదిహేను వేలు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఆ తల్లికి అందజేస్తాం.
ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు.
ఒక్కరి నిబంధన లేదు. ఇద్దరుంటే ఇద్దరికి ఇస్తా, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తా, నలుగురుంటే నలుగురికి ఇస్తా.
మళ్ళీ చెప్తున్నాను చూడండి, రాసి పెట్టుకోండి. మళ్ళీ పదిహేను వేలు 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 మీకు పద్దెనిమిది వేలు మీకు పద్దెనిమిది వేలు మీకు పద్దెనిమిది వేలు మీకు పద్దెనిమిది వేలు రాసి పెట్టుకోండి. ఇది ఇంక మళ్ళీ ఇంకొక అమ్మాయి వచ్చింది, ఈ అమ్మాయికి పదిహేను వేలు.
ఇప్పుడు తల్లికి వందనానికి సంబంధించి గైడ్ లైన్స్ జారీ అయ్యాయి. ఏంటయ్యా అంటే ఒక కుటుంబానికి ఆధార్ కార్డు ఆధారంగా, ఆధార్ లేకపోతే ఏడు రకాలైనటువంటి కార్డులు తీసుకుని వాళ్ళని అర్హులుగా గుర్తించాలని చెప్పి, పేదరికం దిగువన ఉన్నటువంటి వాళ్ళకి ఇది వర్తింపచేయాలని, అదే సందర్భంలో పదిహేను వేల రూపాయలు అన్నటువంటిది అనౌన్స్ చేస్తూ పదిహేను వేల రూపాయలు అంటే ఒక్కళ్ళకే వస్తుంది. ఇప్పుడు ఇది ప్రధానమైనటువంటి అంశం. ఒక ఇంటికి పదిహేను వేల రూపాయలు అంటే ఒక్కళ్ళకే వర్తింపజేసినట్టు అవుతుంది.